గుంటూరు జిల్లా తాడేపల్లిలోని రైల్వే స్థలాల్లో నివాసం ఉంటున్న పేదలు ఇల్లు ఖాళీ చేయాలంటూ రైల్వే శాఖ నోటీసులను జారీ చేసింది. అధికారుల నోటీసులతో రైల్వే కట్ట నివాస ప్రాంతవాసులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఉన్న ఫలంగా ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్లాలని వాపోతున్నారు. ఇక Tadepalli పట్టణంలో నలభై సంవత్సరాలుగా ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బాధితులను పరామర్శించిన టీడీపీ, సిపిఐ మరియు సిపిఎం నేతలు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
చేయలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని వీళ్ళని ఇక్కడ ఖాళీ చేయకుండా పట్టాలు ఇక్కడే వాళ్ళ నివాసం ఉన్న ప్రాంతంలోనే పట్టాలు ఇవ్వాలి. రెవెన్యూకి తీసుకొని దానికి ప్రత్యామ్నాయంగా రైల్వే వాళ్ళకి ఎక్కడైనా ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి పరిహారం ఇవ్వచ్చు. ఆ రకమైన ఒప్పందానికి రైల్వే శాఖ తోటి రావాలి. వీళ్ళని లేపేస్తే మాత్రం మేము ఊరుకోం. మొత్తం మా పార్టీ, ప్రజా సంఘాలు అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు కూడా వాళ్ళ మద్దతుగా నిలబడి ఎంతటికైనా తెగించి ఇళ్లను మాత్రం కాపాడేదానికోసం ప్రజల తరఫున మేము నిలబడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
ఎన్ని ఉన్నాయండి?
ఇక్కడ దాదాపు ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి.
అదొకటండి, మేము ఈసారి ఓట్లు మాత్రం వెయ్యం.
రామ్మ, ఇట్రా దగ్గర ఒక్క నిమిషం ఆగు.